శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా తాతగారి పరమపద ప్రాప్తి అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఇట్లు తానుగా స్వప్న దర్శనమిచ్చుటయే కాక ఒక్కొక్కప్పుడు నాకు తెలియని సాధువులను పంపి కూడా ఆశీస్సులు అందజేసేటివారు. ఇంతకు పూర్వమే నాకు మాస్టర్ గారు తమ పితృదేవుల నిర్యాణ సమాచారమును కార్డు ద్వారమును తెలియచేసిరి. నన్ను విశాఖపట్టణము 10వ రోజుకు రమ్మని ఆదేశించిరి. నేను నవంబర్ 15 ఉదయమున గుంటూరు చేరి ముందుగా శ్రీ ఆనందాచార్యుల వారిని కలిసి ఈ వార్తను తెలిపితిని. భాగవత రహస్య ప్రకాశ రచన మాస్టర్ గారి అవతార ప్రణాళికలో ముఖ్యాంశమని వారు ప్రకటించిరి. ఆ ప్రణాళిక సాగుచున్నది. అది ఎప్పుడు ఆగునో, ఆ పైన మాస్టర్ గారు దేహములో ఉండరనియు ఇక స్వల్పకాలమే మిగిలి ఉన్నదనియు ఆచార్యుల వారు ఆవేదనతో జోస్యము చెప్పిరి. 15వ తేదీనే విశాఖపట్టణము సుమారు రాత్రి 10 గంటలకు చేరితిని. నా వెంబడి మా మేనల్లుడు చిరంజీవి లంక వెంకట రమణమూర్తియు విశాఖ వచ్చి శ్రీవారి నివాసమును చేరెను. నన్ను చూడగనే నిన్ను చూచుట నాకు చాలా సంతోషము కలిగించినది అని మాస్టర్ గారు పలికిరి. నాకేలనో ఉద్ధవుడు స్మృతిలో మెదలెను. అయ్యో, తాతగారు వెళ్ళిపోయినారు నేను అనగనే మాస్టర్ గారు ఇట్లు పలికిరి, పున్నయ్య వచ్చారు. ఈ బహువచన క్రియాప్రయోగము నా ఎడల వారు ఎలా చేసిరో నాకు తెలియదు. ఇట్టి ప్రయోగము చేయుట అది ఏ మొదటిసారి, చివరిసారి. నేను మాస్టర్ గారింటి చేరునప్పటికీ వారు శ్రీ మోపిదేవి కృష్ణస్వామి గారికి సంభాషణలు సమన్వయములు అను పుస్తకము కాబోలు వరండాలో డిక్టేట్ చేయుచుండిరి.
5 నిమిషములలో ఆ డిక్టేషన్ ఆపి కృష్ణస్వామి గారిని ఇవాల్టికిక చాలు, ఇంటికి వెడలి పొమ్మనిరి. నన్ను చూసి ఏదో ఏలనో ఇతడు నైష్టికుడు, వైదికుడు, వేదము చదివినవాడు అని పలికిరి. ఇట్టి ప్రసక్తికి కారణమేమియో తెలియదు. నాకు చాలా ఆకలిగా ఉన్నదని వారు గ్రహించిరి. వంట ఇంటిలో ఉన్న తమ భార్యకు వినపడునట్లుగా పెద్దగా కేకవేసి, మన పున్నయ్య వచ్చాడు, అతనికి త్వరగా అన్నము ఏర్పాటు చేయుము అని సూచించిరి. నన్ను కూడా లోపలికి వెళ్ళి స్నానము చేసి భోజనము గావించి రమ్మని ఆర్ద్రముగా పలికిరి. నేను ఇంటి లోపల గోడలపై చేయి వేసుకొనుచు అడుగిడుచుంటిని. మాస్టర్ గారు తమ ధర్మపత్నిపై పరిహాసము విసరచు నాతో ఇట్లు పలికిరి. ఆమె చాలా ఆచారపరాయణురాలు. నీవు నన్నంటుకొనకుండా లోపలికి రావని భావించును. నన్నంటుకొనుటచే మైలబడిన నీవు తాకుట వలన గోడలు కూడా మైలపడునని ఆమె శంకించును. కావున గోడలను తాకకుండా లోపలికి వెళ్ళుము. నిజముగా అమ్మగారు అంతటి పూర్వాచారపరాయణురాలేమీ కాదు, కానీ పరిశుద్ధతకు ప్రాధాన్యమిచ్చునట్టివారు. మాస్టర్ గారు ధర్మపత్నిపై పరిహాసముగా చనవుగా వాడిన చలోక్తులు మాత్రమే ఇవి అని పాఠకులు గుర్తింపగలరు. స్నానము చేసిన వెంటనే ఆకలిగొనియున్న నాకు వేరొక స్త్రీ చేత ఆమె తాము దగ్గర ఉండి కడుపు నిండా భోజనము పెట్టించిరి. వారి వాత్సల్యము అట్టిది. ఆ పైన నేను వరండాలోనికి అడుగుపెట్టి తిని. మాస్టర్ గారు తానొక మడత మంచముపై పరుండి నాకు వేరొక మడత మంచమును దిండును ఏర్పాటు గావించిరి. ఆనాడు మా నడుమ సంభాషణ సుమారు 1 గంట వరకు సాగినది. ఇది నా అనేక జన్మలలో మధుర మనోహర మహోజ్వల ఘట్టము. చాలా అరుదైనది ఆనాడు వారు నెరపిన వాత్సల్యము, దివ్య సుధాంబోధి. అందు ఓలలాడితిని. మాస్టర్ గారను తల్లి ఒడిలో పసిబిడ్డనై మానసికముగా ఆడుకొంటిని. Sreekrishna ఉద్ధవునితో మాట్లాడినట్లు, పార్థునితో పలికినట్లు నాతో మాస్టర్ గారు అనేకానేకములగు అంశములను గూర్చి సంభాషించిరి. నేను ఉద్ధవుడను పార్థుడను కాకపోవచ్చును, కానీ వారు మాత్రము వాసుదేవులే.
మాస్టర్ గారు పురాణ పురుషుడు అను తన నవల అందలి కంసనారద సంవాదము, చండకౌశికుని తామసిక యజ్ఞము మున్నగు అధ్యాయములు చదివి వివరించిరి. Sreekrishna ని ప్రణవగాన ప్రభావము నన్ను దివ్యలోకములలోనికి కొనిపోయినది. మాస్టరు గారి రచన మేధకు సంబంధించిన వట్టి చారిత్రక పరిశోధనయే కాదు, తరతరముల పాఠకులకు ధార్మిక స్ఫూర్తి ప్రదాయకము, వేదధ్వని సమ్మితము, దివ్యానంద సంధాయకము. ఈ నవలా పాఠకులను గోకులవాసులై కృష్ణుని గానమున వివశత్వమును అందక తప్పదు. ఆయా ఘట్టములను చదివి వినిపించిన ఆ దివ్య పురుషునికి హృదయముననే మృక్కి ఎంతో ఆనందించి తిని. మహాత్ముల దర్శన స్పర్శన సంకల్ప సల్లాపాదులు మనలను పరిశుద్ధుల గావించి పూర్వమలిన సంస్కారములకు తావు లేకుండా చేసి ఆత్మానందమును కలిగించును కదా. అంతటా శ్రీవారి సల్లాపము Purushamedhamu అను నవల వైపుకు మరలినది. మా సంభాషణను సంగ్రహముగా క్రింద పొందుపరుచుచున్నాను అంటూ పున్నయ్య శాస్త్రి గారు వారి సంభాషణను ఇక్కడ మనకిచ్చారండి. చాలా ఇంపార్టెంట్ అండి పురుషమేధం గురించి, ఆ నవల గురించి అండి. మాస్టర్ అంటూ ఉన్నారు, Purushamedhamu నవల చదివితివా? పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, ఆసాంతము ఒకే బిగిన చదువుట జరిగినది. మాస్టర్ అంటున్నారు, ఈ నవల యందు నిన్ను ఆకర్షించిన పాత్ర ఎవరు? దానికి పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, తడుముకోకుండా చెప్పారటండి, ఉద్ధవుడు. ఉద్ధవుడు Sreekrishna నిర్యాణ సందర్భమున స్వామి వియోగమును తట్టుకొనలేకపోవుట, స్వామి పాదముద్రలు చేతగ్రహించి విలపించుట, ఈ ఘట్టములు కరుణ రసాత్మకములై నన్ను కదలించినవి అన్నారటండి. అప్పుడు మాస్టర్ అన్నారట, అది సరియే, మరి పరీక్షిత్తు పాత్ర మాటేమిటి? ఆ పాత్రను లోతుగా అధ్యయనముగా ఆవించితివా?
అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అన్నారట, భారత భాగవతములలో పరీక్షిత్తు భాగవతోత్తముడని సంగ్రహముగా తెలుపబడినది. తమరు ఆ పాత్రను అత్యద్భుతముగా ఉన్మీలనము గావించిరి. అతని యందు వాసుదేవుడు తన తేజోమూర్తిని ప్రతిష్ఠించి తన ప్రతిమూర్తిగా అతనిని మలచుట అద్భుతముగా ఉన్నది. Sreekrishna మరణించెనని తర్కించిన పాషాండునకు ఎదుట నిలిచిన పరీక్షిత్తునకు వెనుక శంఖచక్ర గదా పద్మధారియగు Sreekrishna దర్శనమిచ్చుట దివ్యఘట్టము. దానికి మాస్టర్ చెప్తున్నారండి. మాస్టర్ అంటున్నారు, పరీక్షిత్తు యొక్క ఆత్మధ్యానమున తన స్థానమున వాసుదేవుడు నిలుచుట జరిగినది. అయినను ఆ పైన యుధిష్ఠిరుడు అతడు ప్రజల ఆశీస్సులు బడయుటకై క్రిందికి గొనివచ్చెను. దీని ఆంతర్యము నీకు అవగతమైనది కదా. అప్పుడు పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, అవును, ఆత్మధ్యానమున భగవానుని దర్శించి వాని యందు కరగిపోవుట చాలదు. సమస్త జనులలోనూ అంతర్యామిని దర్శించి సేవింపవలెను అను తమరి ఉపదేశము ఇందు చాలా బాగున్నది. ఏడవ అంతస్తు నుండి క్రిందకు దిగుట అనగా సహస్రారానుభూతి నుండి మూలాధారమున గల భౌతిక కక్ష్యలోనూ అదే అనుభూతిని పొందుట కదా. దీనికి మాస్టర్ అంటున్నారండి, ఈ ఘట్టమున యుధిష్ఠిరుని పాత్ర ఏమి? దానికి పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, తమరు పరీక్షిత్తుకు నడచుచున్న దేవుడగు కృష్ణుని అందలి భక్తి యోగమున శిక్షణనిచ్చిన గురువుగా ధర్మరాజును నిరూపించిరి. చాలా బాగున్నది. భగవత్ సాయుధ్యము పొందిన పిదప కూడా గురువు యొక్క చేతి తోడు ఆవశ్యకమని నిరూపించిరి. పైగా యుధిష్ఠిరుని మీరు చరద్ధర్మమూర్తి అని కీర్తించుట మనోజ్ఞముగా ఉన్నది. ఆయన పాత్రను కండ్లకు కట్టించిరి. ధర్మరాజు ఎడల నా ఆరాధన భావము పెరిగినది. అప్పుడు మాస్టర్ అంటున్నారండి, ఆనందాచార్యుల వారు నీవు నా రచనల గూర్చి మాట్లాడుకొనుచుందురు కదా, మరి వారికి నచ్చిన ఘట్టమేమి?
దానికి పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. అర్జునుడు గుట్టపై నుండి చూచుచుండగానే సముద్ర కెరటము ఉప్పొంగి ద్వారకా నగరమును తనలోనికి గొనిపోయిన ఘట్టము ప్రపంచ సాహిత్యమున అద్భుత రస నిర్వహణమున అద్భుత ఘట్టమని ఆచార్యుల వారు సెలవిచ్చిరి. ఇంతటి ఘట్టమును వీక్షించుచు అర్జునుడు ఎట్లు తట్టుకొనెనో అనూహ్యమట. అంతయు వాసుదేవుని దయయే కదా. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. ఇట్లు ఇరువురి సంభాషణ ఆనందముగా సాగినది. మాస్టర్ గారు మాటికి పరీక్షిత్తు పాత్ర వైపుగా నా దృష్టిని మరలించిరి. నేను ఇట్లంటిని, తిక్కనాదులు పాత్రలను సజీవముగా మన ముందుంచిరి. తమరు ఆ పాత్రలలో మమ్ములను కరగించి వారితో కలిసి చరించేటట్లు చేశారు. చివరగా నాకు ఉద్ధవత్వాన్ని ప్రసాదింపుడు అని వేడుకొన్నాను. అప్పుడు నా కనులు ఆర్ద్రములైనవి, చెమర్చినవి. మాస్టర్ గారు నా ఆవేదన కనిపెట్టి నన్ను తిరిగి పలుకరించి విశేషాలు చెప్పబోయి అని మరలించారు. నా తల్లిగారి యొక్కయు మా చెల్లెలి యొక్కయు ఆరోగ్యముని గూర్చి పరామర్శించిరి. చేబ్రోలు డాక్టరు ప్రయోగించిన మందు వలన మీ చెల్లెలు చనిపోవునేమో అని నాకెంతో బాధ కలిగినది అని అనిరి. మాస్టర్ సివివి గారి అనుగ్రహము వలన మా చెల్లెలి బాధ యొక్క తీవ్రత ఎంతగా ఉన్నదో గమనింపబడి మా బావగారిని రమ్మనమని చెప్పానని తెలిపారు. ప్రతి జీవిపై వారికి ఎంతటి కరుణ! శ్రీవారు దయాసాగరులు. మొత్తము మీద నా దృష్టిని ఉద్ధవుని ఆవేదనపై నుండి మరలించారు. పరీక్షిత్తు వాసుదేవుని ప్రతిమూర్తిగా ఎట్లయ్యనో చెప్పుటయందు వారెక్కువ దృష్టి సారించారు. తదనంతర కాలమున నాకు అర్థమైనది, పరీక్షిత్తు ఎల్లరిలో వాసుదేవుని దర్శించుట జరిగినదనియు ఎల్లరకు అతని యందు వాసుదేవుని దర్శనము సిద్ధించినదనియు మాస్టర్ గారు స్పష్టీకరించారు. వారి ఉపదేశము యొక్క ధ్వని తర్వాతి కాలమున నా బుద్ధికి తోచినది. మాస్టర్ గారు నాకిట్లు చెప్పదలిచిరి.
నేను శరీరము విడిచినప్పుడు నీవు శోకింపరాదు. ఎల్లరిలో నన్ను దర్శింపుము. నీయందు నేను ఎల్లరకు దర్శనమిచ్చెదను. కానీ వారి ఈ ఉపదేశము నేనెంతవరకు ఆచరణలో తెచ్చితినో చెప్పజాలను. సాధన సాగుచున్నది అంతవరకే అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అధ్యాయంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.